ఈ సంక్రాంతి పండగ రోజున వెంకటేష్ హీరోగా అనిల్ రావిపూడి దర్శకత్వంలో దిల్ రాజు నిర్మించిన సినిమా సంక్రాంతికి వస్తున్నాం రిలీజ్ అయింది. మా మరి ఈ సినిమా ఎలా ఉంది అనేది సమీక్షిస్తే, మొదటిగా కథ విషయానికి వస్తే తెలంగాణకు వచ్చిన ఒక ఫేమస్ కంపెనీ సీఈఓ కిడ్నాప్ గురవుతాడు. ఆ కిడ్నాప్ని ఛేదించడం కోసము సీఎం వచ్చేసి మీనాక్షిని స్పెషల్ ఆఫీసర్గా అపాయింట్మెంట్ చేస్తాడు. మరి ఈ కిడ్నాప్ కేసు ఛేదించడం కోసం మీనాక్షికి తన ఎక్స్ కాప్ అయిన తన కొలీగ్ వైడి రాజు అవసరం ఏర్పడుతుంది. మరి వైడి రాజుగా వెంకటేష్ వచ్చేసి తన ఫ్యామిలీతో గోదావరి జిల్లాలో సెటిల్ అయిపోయి ఉంటాడు. మరి ఫ్యామిలీతో ఎంజాయ్ చేస్తూ లైఫ్ గడిపేస్తున్న వెంకటేష్ ని మీనాక్షి ఈ కిడ్నాప్ కేసుని ఛేదించడానికి ఎలా ఒప్పిస్తుంది, తర్వాత కిడ్నాప్ కేసుని ఎలా ఛేదిస్తారు అనేది ఈ సినిమా. ఇక ఈ సినిమా ప్లస్లు మైనస్లు విషయానికి వస్తే, ఈ సినిమాకి పెద్ద సర్ప్రైజ్ వచ్చేసి వెంకటేష్ కొడుకుగా నటించిన బుల్లిరాజు. ఈ బుడ్డోడు తన డైలాగులతో తన యాక్టింగ్ తో మనల్ని కడుపుబ్బా నవ్విస్తాడు. ఇక వెంకటేష్ భార్యగా నటించిన ఐశ్వర్య రాజేష్, అలాగే పోలీస్ ఆఫీసర్ గా నటించిన మీనాక్షి చౌదరి ముగ్గురు కూడా చాలా ఈజీగా తమ రోల్స్ లో నటన పండించేశారు. ఇక ఈ సినిమాకి బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ మరియు పాటలు అందించిన భీమ్స్ సిసిరోలియో సూపర్ అని చెప్పాలి. ఎందుకంటే పాటలు బాగున్నాయి, అలాగే బీజిఎం కూడా బాగుంది. ఇక కమెడియన్స్ అంతా కూడా బాగా నటించి మనల్ని కడుపుబ్బా నవ్విస్తారు. ఇక నెగటివ్స్ విషయానికి వస్తే, శరా మామూలుగానే అనిల్ రావిపూడి ఒక మామూలు కథని ఎంచుకున్నాడు. ఆ కథ చుట్టూ స్క్రీన్ ప్లేని కామెడీతో అల్లేశాడు. అదే నెగిటివ్ అని చెప్పాలి. కథా కాకరకాయ అని అలా ఆలోచించకపోతే ఈ సినిమా మంచి టైం పాస్ అని చెప్పొచ్చు. ఇక ఈ సినిమా ఓవరాల్ గా అయితే మా రేటింగ్ వచ్చేసి three point two five by five. అంటే ఇది మరో అబోవ్ యావరేజ్ సినిమా. కానీ ఈ పండక్కి ఫ్యామిలీ మొత్తము చూసి ఆనందంగా నవ్వుకొని వచ్చే సినిమా అని చెప్పవచ్చు. లాజిక్లు మ్యాజిక్లు అని చూస్తే సినిమాలలో వర్కౌట్ కావు. హ్యాపీగా పోయి ఎంటర్టైన్ అయ్యి రెండు గంటల సేపు రెండున్నర గంటల సేపు నవ్వుకొని రావాలి అనుకుంటే మాత్రము ఈ సినిమా కరెక్ట్ చాయిస్. ఈ సంక్రాంతికి మరోసారి తన మార్కు కామెడీ ఎంటర్టైన్మెంట్ తో అనిల్ రావిపూడి మరో హిట్ కొట్టేసినట్టు అని అనిపిస్తుంది. అలాగే ఫ్యామిలీ కథలతో ఎప్పుడు మన ముందుకు వచ్చిన హిట్ కొట్టే వెంకటేష్ కూడా హిట్ కొట్టాడనే చెప్పవచ్చు.